హాయ్, హలో, నమస్తే. I'm Satish. Welcome to top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఆదిపురుష్ టైంలో ప్రభాస్ లుక్స్ పై నార్త్ జనాలు విపరీతమైన ట్రోల్ చేశారు. అయితే అప్పుడు అలా తమ ఫేవరెట్ హీరోపై ట్రోల్స్, మీమ్స్ అండ్ కామెంట్స్ చేసిన బాలీవుడ్ జనాలను డార్లింగ్ డై హార్డ్ ఫ్యాన్స్ ఇప్పుడు టార్గెట్ చేశారు. ముంబైలో జరిగిన kalki ఈవెంట్లో ప్రభాస్ డాషింగ్ లుక్స్ను చూపిస్తూ కౌంటర్ మీమ్స్ చేసి నెట్టింట వైరల్ చేస్తున్నారు. ఇప్పుడు మావోడి లుక్స్ చూసి మాట్లాడండ్రా అంటూ నేరుగా నెట్టింట కామెంట్స్ చేస్తున్నారు. ఓ సినిమాపై ఉన్న ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ను తప్పించుకోవడానికి ఇప్పుడు మేకర్స్ రిలీజ్కు ముందే తమ స్టోరీ ఇదని చెబుతుంటారు. అప్పట్లో మగధీర సినిమా తర్వాత మర్యాద రామన్న సినిమాతో ఈ స్ట్రాటజీని మొదలెట్టిన జక్కన్నను ఇప్పుడు అందరూ ఫాలో అవుతున్నారు. kalki మూవీ డైరెక్టర్ నాగశ్విన్ కూడా ఇప్పుడు ఇదే చేశారు. kalki మూవీలో త్రీ వరల్డ్స్ ఉంటాయని, కాశీ, కాంప్లెక్స్, శంబాలా ఈ మూడు మూవీ వరల్డ్స్లో ఉన్న ప్రజలు హెవెన్లా ఉన్న కాంప్లెక్స్ కోసం చేసే పోరాటం ఈ సినిమా అంటూ kalki స్టోరీ లైన్ను లీక్ చేశాడు. June nineteenth Kajal birthday. ఈ బర్త్డేతో ముప్పై తొమ్మిదవ పడిలోకి అడుగు పెడుతున్న ఈ బ్యూటీకి బిగ్ సర్ప్రైజ్ ఇచ్చారు కాజల్ హార్డ్ కోర్ ఫ్యాన్స్. తమ అభిమాన హీరోయిన్ బర్త్డే సందర్భంగా నూట యాభై మంది పేద పిల్లలకు ఫుడ్ పంచారు. అలానే ఈ నెలాఖరులోపు యాభై మొక్కలు నాటేందుకు సిద్ధమవుతున్నారు. అయితే తన బర్త్డే రోజు అభిమానులు చేసిన ఈ పనిని చూసి ఎమోషనల్ అయింది కాజల్. తన ఫ్యాన్స్ పేద పిల్లలకు ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేసిన వీడియోను తన ఇన్స్టాలో షేర్ చేసింది. వాళ్ళందరి ప్రేమకు పొంగిపోయింది. తన కెరీర్కు తన కుటుంబమే పెద్ద అడ్డుగా అంటూ తాజాగా షాకింగ్ కామెంట్స్ చేశారు మంచులక్ష్మి. రీసెంట్గా యక్షిణి సిరీస్తో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈమె ఓ ఇంటర్వ్యూలో తన ఫిలిం కెరీర్ గురించి మాట్లాడారు. హీరోల సిస్టర్స్కు సౌత్ ఇండస్ట్రీలో సరైన అవకాశాలు ఉండేవని చెప్పారు. అంతెందుకు, తాను నటిగా మారడం తన తండ్రికే ఇష్టం లేదంటూ తన మాటలతో అందరినీ షాక్ అయ్యేలా చేశారు. దీపికా డెడికేషన్ చూసి ఇప్పుడు బాలీవుడ్ జనాలు, సెలబ్రిటీలు ఆమెకు చేతులెక్కి మొక్కుతున్నారు. ఇచ్చిన కమిట్మెంట్కు కట్టుబడి తను ప్రెగ్నెంట్ అయి కూడా సినిమాల్లో యాక్ట్ చేస్తున్న ఈ బ్యూటీ kalki ప్రమోషన్స్ కూడా డుమ్మా కొట్టకుండా, ఎక్స్క్యూజెస్ చెప్పకుండా వచ్చారు. బేబీ బంప్తో ముంబైలో జరిగిన kalki ఈవెంట్లో హుషారుగా కనిపించారు. ఈవెంట్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవడమే కాదు, తన డెడికేషన్తో ఇప్పుడు బీ టౌన్లో అందరి మన్ననలు పొందుతున్నారు. రేణుకాస్వామి హత్య కేసులో సంచలన విషయాలు బయటికి వస్తున్నాయి. రేణుకాస్వామిని అత్యంత దారుణంగా దర్శన్ టీం హింసించి చంపిందన్న విషయం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. మరణానికి ముందు రేణుకాస్వామిపై విచక్షణ రహితంగా దాడి చేసిన దర్శన్ టీం రేణుకాస్వామి వేడుకుంటున్నా పట్టించుకోకుండా అతడి వీపుపై వాతలు వచ్చేలా కొట్టినట్టు తెలుస్తోంది. అంతేకాదు, అతడి చెవులు కోసి చేతులకు కరెంట్ షాకులు ఇస్తూ దారుణంగా హింసించారని సమాచారం. ఇక దర్శన్ కూడా తీవ్ర ఆగ్రహంతో రేణుకాస్వామి మర్మాంగాలపై దాడి చేశారని తెలుస్తోంది. ఈ గాయాలతోనే రేణుకాస్వామి మరణించినట్టు పోస్ట్ మార్టం రిపోర్ట్లో బయటపడింది. పోలీస్ విచారణలో కూడా ఇదే నిజం బయటికి వచ్చినట్టు తెలుస్తోంది. దీంతో దర్శన్ హీరో కాదు రాక్షసుడు అనే కామెంట్ కన్నెటనాట వస్తోంది.
రేణుకా స్వామిని దర్శన్ అత్యంత పాశవికంగా దారుణంగా మర్డర్ చేయించారన్న ఆరోపణల నేపథ్యంలో కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ఈ మర్డర్ కేసుపై స్పందించారు. పోలీసులు చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారని అన్నారు. అంతేకాదు, దర్శన్ను ఈ కేసు నుంచి తప్పించేలా తనపై ఒత్తిడి వస్తుందని వచ్చిన వార్తల్లో నిజం లేదని చెప్పారు. చట్టం ముందు అందరూ సమానమే అన్నారు. మెగాస్టార్ చిరు అందరివాడు సినిమాలో వన్ ఆఫ్ the హీరోయిన్గా నటించిన రిమిసేన్ ఓ వ్యక్తి చేతిలో దారుణంగా మోసపోయింది. అధిక వడ్డీకి ఆశపడిన ఈమె మూడు ఏళ్ల క్రితం తన కామన్ ఫ్రెండ్ రోనక్ వ్యాస్కు విడతల వారీగా దాదాపు నాలుగు పాయింట్ ఒకటి నాలుగు కోట్లు అప్పుగా ఇచ్చింది. అధిక వడ్డీతో కలిపి ఆ అమౌంట్ పద్నాలుగు కోట్లయింది. దీంతో ఆ డబ్బు మొత్తాన్ని తిరిగి ఇవ్వమని వ్యాస్ను అడిగితే పారిపోయాడని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అయితే ఇప్పుడు ఆ కేసు సిఐడికి బదిలీ అయింది. ఇప్పుడు ఈమె మోసపోయిన తీరు మరోసారి నెట్టింట వైరల్ అవుతోంది. గజనీ సినిమాలో నటించడం తన జీవితంలోనే ఒక చెత్త నిర్ణయం అని చెప్పి అందరినీ షాక్ అయ్యేలా చేశారు హీరోయిన్ నయనతార. గజనీ సినిమాలో ముందు అనుకున్నట్టుగా తన క్యారెక్టర్ను తెరకెక్కించలేదని తాజాగా ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఆ విషయంలో ఎవరిని తప్పుపట్టాల్సిన అవసరం లేదంటూ కాస్త సేఫ్గా మాట్లాడే ప్రయత్నం చేశారు. అంతేకాదు, ఇలాంటి వాటినే గుణపాఠంగా తీసుకోవాలంటూ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు నయన్.